Telugu రాష్ట్రాల్లో సంచలనంగా మారిన అఘోరీ శ్రీనివాస్ పై తెలంగాణ మహిళా కమిషన్ కు ఫిర్యాదు అందింది. హైదరాబాద్ రాణిగంజ్ బుద్ధ భవన్ లో ఉన్న మహిళా కమిషన్ కార్యాలయానికి వెళ్లి కరీంనగర్ కు చెందిన ఓ మహిళ ఫిర్యాదు చేశారు. అఘోరీ శ్రీనివాస్ తనను పెళ్లి పేరుతో మోసం చేశాడని కమిషన్ ఎదుట బాధితురాలు వాపోయారు. తన జీవితాన్ని నాశనం చేసి మరో యువతిని వివాహం చేసుకున్నాడని ఫిర్యాదులో తెలిపారు. తన వద్ద 9 లక్షల రూపాయలకు పైగా తీసుకున్నాడని ఫిర్యాదులో పేర్కొన్నారు. అమాయక మహిళల జీవితాలతో చెలగాటమాడుతున్న అఘోరీపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. అంతేకాకుండా తనలాంటి మహిళలు చాలా మందిని తనకు మోసం చేశాడని అందరూ ధైర్యంగా బయటకు వచ్చి ఫిర్యాదు చేయాలని ఆమె కోరారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు సైబరాబాద్ మోకిలా పోలీసులకు కేసు నమోదు చేశారు.
విష్ణువే స్వాహ. ఆయుర్జే వరుతినే చ నమః. సుతాయ సుతసేనాయ చ నమో దుందువ్యాయ చ అనన్యాయ చ.
శ్రీ గణేశాయ నమః.
ఓం నమః సంభవాయ చ మయో భవాయ చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం వాయాయ స్వాహ, ప్రసవాయ స్వాహ, బీజాయ స్వాహ, కృతవే స్వాహ, వసవే స్వాహ, వర్తే స్వాహ, మధురాయ స్వాహ, ముగ్ధాయ స్వాహ, శృణ్వే స్వాహ, నివే స్వాహ, ఆదిత్యాయ స్వాహ, విష్ణువే స్వాహ. ఆయుర్జే కల్పతాం.
మంగళసూత్ర.
మరోవైపు వర్షిణి తల్లిదండ్రులు మహిళా కమిషన్ కు ఫిర్యాదు చేశారు. వర్షిణిని అఘోరీ శ్రీనివాస్ నమ్మించి మోసం చేసి పెళ్లి చేసుకున్నాడని ఆరోపించారు. అతని చెర నుంచి తమ కుమార్తెను ఎలాగైనా కాపాడి అప్పగించాలని బాధితులు కోరారు. కాగా ప్రస్తుతం మధ్యప్రదేశ్లో అఘోరీ శ్రీనివాస్ ఉన్నట్లు పోలీసులు చెప్తున్నారు.
సేనాయ చ నమో దుందువ్యాయ చ అనన్యాయ చ.
శ్రీ గణేశాయ నమః.
ఓం నమః సంభవాయ చ మయో భవాయ చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం.
తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన అఘోరీ శ్రీనివాస్ పై తెలంగాణ మహిళా కమిషన్ కు ఫిర్యాదు అందింది. హైదరాబాద్ రాణిగంజ్ బుద్ధభవన్ లో ఉన్న మహిళా కమిషన్ కార్యాలయానికి వెళ్లి కరీంనగర్ కు చెందిన ఓ మహిళ ఫిర్యాదు చేశారు. రైట్, దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
Thank you Sindhu. Telugu రాష్ట్రాల్లోనే సంచలనంగా మారిన అఘోరీ శ్రీనివాస్ పై తెలంగాణ మహిళా కమిషన్ అయితే ఒక ఫిర్యాదు అయితే అందింది. హైదరాబాద్ లోని రాణిగంజ్ బుద్ధభవన్ లో ఉన్న మహిళా కమిషన్ కార్యాలయానికి ఒక మహిళ వెళ్లి ఏదైతే ఈ ఫిర్యాదు అయితే చేసింది. ముఖ్యంగా కరీంనగర్ చెందిన ఒక మహిళ ఈ ఫిర్యాదు అయితే చేసింది. అఘోరీ శ్రీనివాస్ తనను పెళ్లి పేరుతో వాడుకొని వదిలేశాడంటూ కూడా కమిషన్ ఎదుట బాధితురాలు అయితే వాపోయింది. తన జీవితాన్ని నాశనం చేశాడని, అలాగే ఏదైతే ఈ నిన్న సోమవారం వచ్చేసి వర్షిని అనే మరో యువతిని వివాహం చేసుకున్నాడని ఆ ఫిర్యాదులో అయితే పేర్కొంది. ముఖ్యంగా ఈ అమాయక మహిళల జీవితాలతో చెలగాటం ఆడుతున్న అఘోరిపై వెంటనే చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆమె అయితే కోరుతుంది. పెళ్లైన విషయం ఎవరికైనా చెప్తే చంపేస్తానని అఘోరి బెదిరిస్తున్నాడని వాపోయింది. ముఖ్యంగా తనలాంటి మహిళలు చాలా మంది అతను మోసం చేశాడని అందరూ ధైర్యంగా బయటకు వచ్చి ఫిర్యాదు చేయాలని ఆమె అయితే కోరుతుంది. ముఖ్యంగా తన వద్ద డబ్బులు తీసుకొని మానసికంగా హింసించాడని చెప్పింది. ముఖ్యంగా నగ్న పూజలు చేయిస్తానని చెప్పి నగదు తీసుకొని మోసం చేశాడని బాధితురాలు అయితే చెప్తుంది. ఇందులో సుమారు 9.8 లక్షలు తీసుకొని మోసం చేశాడంటూ కూడా సదరు మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు హైదరాబాద్ మోకిలా పోలీస్ స్టేషన్ లో కూడా కేసు అయితే నమోదైంది. ముఖ్యంగా 308, 301, 351, 352 B ప్రస్తుతం ఈ కేసు అయితే నమోదైంది. మరోవైపు వర్షిని తల్లిదండ్రులు, అన్నలు మహిళా కమిషన్ కు ఫిర్యాదు చేశారు. వర్షిని అఘోరి శ్రీనివాస్ నమ్మించి మోసం చేసి పెళ్లి చేసుకున్నాడంటూ కూడా వాళ్ళు కూడా ఒక ఫిర్యాదు అయితే చేశారు. అతను చెర నుంచి తమ కుమార్తెను ఎలాగైనా కాపాడి అప్పగించాలంటూ కూడా ఇటు బాధితులు అయితే కోరుతున్నారు. ప్రస్తుతం మధ్యప్రదేశ్ లో అఘోరి శ్రీనివాస్ ఉన్నట్లు పోలీసులు చెబుతున్నారు. ఏదేమైనా అతని ఆగడాలు అరికట్టాలి అంటే ప్రస్తుతం అతనిపై చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆమె అయితే ఒక ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ప్రస్తుతం ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది అయితే మనం చూడాలి. ఇప్పటికే మోకిలా PS లో కూడా పలు సెక్షన్ల కింద కూడా కేసులు అయితే నమోదైనాయి. Sindhu.
Right, thank you Kumar.